ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాన్న అంటే ఒక ఎమోషన్, ఒక సెంటిమెంట్, ఒక ఫీలింగ్, ఆల్ టైమ్స్ ఒక విజన్. ఫ్యామిలీ గురించి చాలా కష్టపడతాడు. నువ్వు ఎంత పెద్ద సినిమా అయినా నాలుగు గంటల్లో అయిపోద్ది, కానీ నాన్న నలభై ఏళ్ళు కష్టపడితే ఆ ఫ్యామిలీ సెట్ అవుద్దో లేదో తెలియదు. నలుగురు మోసే వరకు నాన్న ప్రభావం ఉంటుంది. పలానాళ్ళు పిల్లోడు రా అంటే ఓ నెంబర్ వన్ రా, వాళ్ళు పలానా పిల్లోడు అంటారు. మా మాస్టర్ ఇప్పుడు కూడా ఫోన్ చేసి చెప్తారు, అయ్యా మీ నాన్న చాలా గ్రేట్ రా అంటారు. మేము ముగ్గురు బ్రదర్స్ బాగా సెటిల్ అయ్యాం, మా నాన్నగారు కష్టపడబట్టారు. So it is more of practical emotion, ఏదో కాసేపు వచ్చే సెంటిమెంట్ కాదు, ఇది చాలా ఎమోషన్. నాన్న పడిన కష్టం చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా హార్ట్ అటాక్ కూడా మగవాళ్ళకి ఎందుకు ఎక్కువ వస్తుందంటే ఆయన పడే కష్టం ఎవరికి ఎక్కువ షేర్ చేసుకోలేడు. ఆ ఇవన్నీ చూస్తే నాన్న చాలా ఎక్కువ కష్టపడ్డాడు అనేది ప్రాక్టికల్ గా నిజం. అంటే మదర్ కూడా ఇంపార్టెంట్, తర్వాత ఫాదర్ చాలా ఇంపార్టెంట్. ఏదో సినిమాలో కూడా ఉంది కదా, అమ్మకి బ్రహ్మకి మధ్యలో వారధి నాన్న అంటాడు. అంటే అమ్మకి బ్రహ్మకి మధ్యలో వారధి నాన్న అనమాట. అంటే బ్రిడ్జి, బ్రిడ్జి కాకపోతే ఎలా వస్తాడండి? ఇప్పుడు మేము చదువుకుని ఇంజనీర్ అయ్యాం, అందరూ కష్టపడి బట్టి చెప్పారు, పాఠాలు చెప్పారు, మేము వెళ్ళాం, చివరికి అయ్యాం ఇంజనీర్గా. జస్ట్ లైక్ ఆ బ్రిడ్జింగ్ లేదనుకోండి, ఎలోన్ అయితే కాదు కదా. ఈ ఫాదర్ అనేవాడు చాలా వాటికి బ్రిడ్జ్ అనమాట. మన ఎవరిని తీసుకున్నా చాలా కష్టపడే పైకి వచ్చారు. ఫాదర్ కష్టం లేకుండా ఫ్యామిలీ సక్సెస్ అవటం ఆల్మోస్ట్ నిల్ అనమాట. ఫాదర్ ఎఫెక్ట్, ఫాదర్ ఇన్ఫ్లుయెన్స్ ఆ జనరేషన్స్ టుగెదర్ చెప్పుకుంటా ఉంటారు. అవి బియాండ్ వర్డ్స్, చాలా లాంగ్ ఎమోషన్ ఉంది. అది ఖచ్చితంగా రోహిత్ రెడ్డి గారి ద్వారా తెలియజేస్తాను. Thank you.